నెల్లూరు జిల్లా కావలి రెండు వార్డు నుంచి వైసీపీ నాయకుడు షమ్మి తన అనుచరులతో పిఎస్ఆర్ కార్యాలయంలో పసుపులేటి సుధాకర్ సమక్షంలో చేరారు. వీరికి పిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత పసుపులేటి సుధాకర్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వీరికి సముచిత స్థానం కల్పిస్తామని పసుపులేటి సుధాకర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో పన్నెండో వార్డు ఇన్ఛార్జ్ దాములూరి శాంసన్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అలా సార్, చూడండి సార్. రైట్.
రెండో వార్డు నుంచి సమ్మె గారు మా పార్టీలో చేరడం చాలా సంతోషకరం. ఇదే విధంగా కావలి టౌన్లో ప్రతి వార్డు నుంచి కూడా చాలామంది చేరికలు జరుగుతూ ఉన్నాయి. గెలుపు దిశకి చాలా దగ్గరలోకి వచ్చేసాము. ఎందుకంటే టీడీపీ టికెట్ ఇవ్వలేదు అని చెప్పి తెలిసిన రోజు నేను మొత్తం కంప్లీట్గా కింద పడిపోయారు. అసలు సుధాకర్ లేడని చెప్పని అనుకున్న ప్రజలందరూ కూడా ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నప్పుడు రెండు పార్టీల కంటే ధీటుగా నాకు సపోర్ట్ చేసి అందరు నా వెంట నడిచి గెలుపుకు దగ్గరలోకి రావడం అనేది చాలా సంతోషకరం. ఇదే విధంగా బంపర్ మెజార్టీతో గెలవడానికి అందరూ కూడా సహకరిస్తారని కోరుకుంటూ, నేను ఈరోజు ప్రతి గ్రామంలో పర్యటిస్తున్నప్పుడు ప్రజలందరూ చెప్తుంది, అభివృద్ధి జీరో అయిపోయింది, మా రక్తం మాంసాలంతా ఈ నాయకులు పిండుకొని తాగేశారు, ఏదైనా అభివృద్ధి చేశారంటే అది మీరే చేసి ఉన్నారు, ఇప్పటి వరకు మీతోనే సాధ్యమవుతుంది కాబట్టి మేమంతా కూడా మీ అంటున్నామని చెప్పని ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కూడా అదేవిధంగా చెప్తున్నారు, వార్డులో కూడా అదేవిధంగా చెప్తా ఉన్నారు. అభివృద్ధి అనేది జీరో ఉంది కాబట్టి సొంత అభ్యర్థిగా నిలబడినందుకు ప్రజలు కూడా చాలా సహకరిస్తూ ఉన్నారు.